శ్రీవారికి శుక్రవారాభిషేకం సేవలో పునుగుపిల్లి ఎంత ముఖ్యమైందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీవారి సేవలో తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి శుక్రవారం అభిషేకం తర్వాత పునుగు తైలాన్ని విగ్రహానికి పులుముతారు. ఏడుకొండల స్వామి వారి మూల విగ్రహానికి ఈ పునుగుపిల్లి శరీరం నుంచి స్రవించే ద్రవాన్ని పూస్తేనే శుక్రవారపు అభిషేకం పూర్తవుతుంది. స్వామివారి విగ్రహము శతాబ్దాలుగా నల్లగా నిగనిగలాడటానికి, ఏ మాత్రం చెక్కు చెదరకుండా ఉండటానికి ఈ పునుగు తైలమే ప్రధాన కారణమని అర్చకుల నమ్మకం. ఇంతటి విశిష్టతను సంతరించుకున్న ఈ పునుగుపిల్లి అత్యంత అరుదైనది. పునుగుపిల్లి తైలం తీసే విధానంలో ప్రత్యేకత కూడా ఉంది. ఇనుప జల్లెడలోని గదిలో పిల్లిని ఉంచుతారు. ఇనుప జల్లెడ గదిపై భాగంలో రంధ్రం ఏర్పాటు చేస్తారు. రంధ్రం ద్వారా చందనపు కర్రను నిలబెడతారు. రెండు సంవత్సరాల వయసు అనంతరం పది రోజులకు ఒకసారి హావభావాలను ప్రదర్శిస్తూ పునుగు పిల్లి తన చర్మాన్ని రుద్దుతూ ఉంటుంది. ఆ సమయంలో చర్మం ద్వారా వెలువడే పదార్థమే పునుగు తైలం అంటారు. తైలాన్ని సుగంధ పరిమళాలతో చూర్ణం చేసి మూలవర్ణులకు అభిషేకం చేస్తారు. ఇలా చేయటం ద్వారా శ్రీవారు శాంతపరుతారని చెప్పి అర్చకులు చెబుతున్నారు. నిదర్శనం ఏంటంటే, పునుగుపిల్లి అంతరించిపోయింది అని అర్చకులు బాధపడుతున్న సమయంలో ఎక్కడి నుండో శ్రీ గరుడరాజు తన కాళ్లతో పట్టుకొని వచ్చి వెంకటాద్రి కొండపై వదిలాడట.
తిరుమల శ్రీవారికి జరిగే సేవలలో ప్రతి శుక్రవారం జరిగే అభిషేక సేవకు ఎంతో విశిష్టత ఉంది. అందులో భాగంగానే పునుగుపిల్లి తైలంతో అభిషేకం చేస్తారు. ఈ అభిషేకంలో పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, చందనం, కస్తూరి, పునుగు తైలం మిశ్రమాలను ఈ అభిషేకంలో ప్రధానంగా వాడతారు. అందుకే శ్రీవారు తేజస్సుకు పునుగుపిల్లి తైలమే కారణమని, స్వామివారు అలా మెరిసిపోవడానికి కారణం కూడా పునుగుపిల్లి తైలం అని చెప్పి అక్కడ వాళ్ళ మాట. గోవింద గోవింద.